Audio Jungle.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిర్పూర్ పేపర్ సిర్పూర్ పేపర్ మిల్లు గుర్తింపు సంఘం ఎన్నికలు ఈరోజు సిర్పూర్ paper mill Telangana Sirpur paper mills employees union registration number ఇరవై ఏడు ముప్పై ఐదు ఆధ్వర్యంలో యూనియన్ కార్యవర్గ సభ్యులందరూ కలిసి deputy commissioner of labour Adilabad గారికి సిర్పూర్ పేపర్ మిల్లులో యాజమాన్యం ఆగడాలు ఎక్కువైనటువంటి సందర్భంలో తన ఇష్టానుసారంగా కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి సందర్భంలో మరి కార్మికుల చట్టాల పరిరక్షణ కోసం కార్మిక శాఖ త్వరితగతంగా సిర్పూర్ పేపర్ మిల్లులో ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు మరి డీసీఎల్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి మంచి పరిణామము అధికారులు త్వరితగతంగా పేపర్ మిల్లులో జేకే యాజమాన్యం చేస్తున్నటువంటి కార్మికులను భయభ్రాంతులకు గురి చేయడం, కార్మిక హక్కులను కాలరాచడం, ఇష్టం వచ్చినట్టు ఒక పది మంది కమిటీలు వేసుకొని అక్కడ అగ్రిమెంట్ల పేర్లతో వేతన ఒప్పందాలు చేసుకోవడం, పూర్తి స్థాయి కార్మికులకు అన్యాయం జరుగుతున్నటువంటి తరుణంలో మరి భారతీయ జనతా పార్టీ నుండి పూర్తి మద్దతు తీసుకుంటూ Telangana Sirpur paper mills employees union ఇరవై ఏడు ముప్పై ఐదు నుండి ఇలా ఆదిలాబాద్ డీసీఎల్ గారికి రిప్రజెంటేషన్ పూర్తి స్థాయిలో సిర్పూర్ పేపర్ మిల్లో గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమంలో కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యక్షులు పెద్దలు గోగల రాములన్న గారు, ఈ యొక్క యూనియన్ ఇరవై ఏడు ముప్పై ఐదు రిజిస్ట్రేషన్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ప్రెసింగ్ల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు సారంగపాణి గారు, ఉపాధ్యక్షులు మన యా రాజేష్ యాదవ్ గారు, ఉపాధ్యక్షులు గోగల్ల శ్యామరావు గారు, కార్యదర్శి జాడి అశోక్ కుమార్ గారు, లింగంపల్లి శ్రీనివాస్ గారు, మేమంతా కార్మికుల కోసం మేమున్నామని, మీకోసం మేము పోరాటాలు చేస్తామని చెప్పి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.